ప్రభునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మన విశ్వాస యాత్రలో మనం జాగ్రత్త పడకుండా ఉంటే మన దారిలో ప్రతి మలుపులోనూ మన విజయాన్ని, మనశ్శాంతిని దోచుకునేది ఏదో ఒకటి ఎదురవుతూనే ఉంటుంది. దేవుని పిల్లల్ని తప్పుదారి పట్టించి నాశనం చేసే వ్యవహారాల్ని సైతాన్ ఇంకా విరమించుకోలేదు. ప్రతి మైలురాయి దగ్గర ప్రతి వారు ఆగి జాగ్రత్తగా తమ అనుభవాల థర్మామీటర్ని సరిచూసుకోవాలి. ఉష్ణోగ్రత తగినంతగా ఉందో లేదోనని చాలాసార్లు పరిశీలించుకోవాలి. కొన్నిసార్లు అపజయపు కోరల్లో నుంచి కూడా విజయాన్ని చేజెక్కించుకోవడం సాధ్యమే. చేయవలసింది ఏమిటంటే సరిగ్గా అవసరమైన సమయంలో మన విశ్వాస ధ్వజాన్ని పైకెత్తడమే. విశ్వాసం ఎలాంటి పరిస్థితినైనా మార్చివేయగలదు. అది ఎంత చీకటైనప్పటికీ, వచ్చిన కష్టం ఎంత క్లిష్టమైనదైనప్పటికీ, ఒక్క క్షణం యథార్థమైన విశ్వాసంతో హృదయాన్ని దేవునికి ఎత్తి పట్టుకుంటే చాలు. కనురెప్పపాటులో ఆ విశ్వాసం నీ పరిస్థితులన్నింటినీ మార్చేస్తుంది. విడిపించే శక్తిమంతుడు మన దేవుడు. దేవునిపై విశ్వాసం ప్రతి క్షణము కూడా నీకు విజయం ఇస్తుంది. భయము, బాధ, పాపం, దుఃఖం అన్నీ ఓడిపోతాయి. దేవుడిపై అన్నింటినీ గెలిచే మన విశ్వాసం. నేడు నల్లబొబ్బులు కమ్మిన విశ్వాసం ప్రదర్శిస్తే సూర్యుడు వెలుగవుతాడు. నీ యొక్క నా యొక్క బాటల్ని సిద్ధం చేశాడు ఆయన. ఇప్పుడు ఎప్పుడు ఆయనపై విశ్వాసం ఉంచుదాం. విశ్వాసం ఉన్నవాళ్ళు విశ్రమించరు. శత్రువు తమకి కనిపించిన స్థలంలో ఆ శత్రువుని వారు ధైర్యంగా ఎదిరిస్తారు. కారణం ఏమిటంటే మనం దేవుని మూలంగా పుట్టిన వారం, మనం లోకాన్ని జయించిన వారం. లోకాన్ని జయించిన మన యొక్క విజయం మన యొక్క విశ్వాసమే. నీ విశ్వాసమే నీ విజయం. ఎట్టి పరిస్థితుల్లో అవిశ్వాసపు ఛాయల్లోకి వెళ్లకుండా విశ్వాసపు స్థాయిలో ప్రతి అడుగు ముందుకు వేస్తూ పై పైకి ముందు ముందుకి కొనసాగుతూ అద్భుతమైన విజయాల్ని సంపాదించుకుందాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం దేవదేవుడు మనకి మెండుగా ఇచ్చి నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదించునుగాక. ఆమేన్.